Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది పెన్షన్దారులు ఎదురు చూస్తున్న వారికైతే ఈ జనవరి నెల అయినా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించి ఇటు వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి గత నుంచి రెండు వేల రూపాయలు పొందుతున్న వాళ్ళకి నాలుగు వేల రూపాయలు చేస్తుందా ఈసారి మన ప్రభుత్వము. దాంతోపాటు వికలాంగుల సోదరుల రూపాయలు వచ్చేసి మూడు వేల రూపాయలు పొందుతుంటే వాళ్ళకైతే ఆరు వేల రూపాయలు చేస్తుందా లేదని ఇప్పటికే చాలామంది మన పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే మన ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా వస్తుంది పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసి ఎప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం గురించి ఇప్పటికే చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చిన అప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏనాడైనా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తాయేమో అని ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళైతే సంఖ్య పెరుగుతూనే ఉంది, కానీ డబ్బులు మాత్రం రావడం అయితే లేదండి. సో ఇప్పుడు చూసుకుంటే మనకైతే జనవరి నెల సంబంధించిన పెన్షన్లు ఏదైతే ఉన్నాయో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందిస్తామని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందించడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి సో మీలో కూడా నిన్న మొన్న పెన్షన్లు ఏదైతే వచ్చాయో సో మనకైతే ఆ డబ్బుల్లోనే వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తానని చెప్తున్నారు. కానీ మన ఖాతాలో మాత్రం ఎలాంటి సంబంధించిన డబ్బులు అయితే ప్రజెంట్ అయితే రాలేదండి. సో ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించిన డబ్బులైనా వస్తాయని ఇప్పటికే చాలామంది ఆశలు అయితే ఎదురైతే చూస్తున్నారు. సో ఆసరా చేయూత పథకం ఏదైనా సరే సమాచారం వచ్చిన తర్వాత మీకైతే పూర్తి సమాచారం అందిస్తానండి. ఓకేనా?